దీని మీద కనీసం మళ్ళీ రివ్యూ లేదు, కనీసం పడ్డాయా పడలేదా, ఏ వ్యవసాయ అధికారులను కానీ రైతు బంధుకు సంబంధించినటువంటి అధికారులను కానీ ఎవరిని కూడా ఆయన కనీసం మందలించినటువంటి దాఖలాలు లేవు, మందలించినటువంటి పాపాన పోలేదు. కానీ ఏం చేస్తున్నాడు అంటే ఇగో ఇది చేస్తున్నాడు మిత్రులారా. ఏం చేస్తున్నాడు? Real estate CM Revanth pharma city ప్లేస్లో మెగా టౌన్షిప్కు ప్లాన్. గత ప్రభుత్వంతో 19,000 ఎకరాల్లో ఫార్మాసిటీ తరలింపుతో 83,000 కోట్ల ప్రాజెక్టు పైన నీలి నీడలు కమ్ముకున్నాయి. రాచకొండలో అమరావతి సిటీ కడతానని గతంలోనే ప్రకటించిన రేవంత్ రెడ్డి దానికి అనుగుణంగానే పడుతున్నటువంటి అడుగులు. రైతు బంధు పైసలు ఈయనైనా మాది వ్యవసాయం, మా సాగు, మా టైం దాటిపోతుంది, ఇప్పుడు తుకాలు పోసుకోకపోతే పనికిరాదు, ఈ తుకాలు మళ్ళా రేపు జనవరిలో కూడా పోస్తే ఆ చలికి ఇంకా ఎక్కువ మొలకెత్తదో, తుకము ఎదగదు అని చెప్పేసి రైతులు వైపు గగ్గోలు పెడుతుంటే అది ఏనిక చేత కాదు మనకు, అది చేయనిక చేత కాదు, కానీ ఈ రియల్ ఎస్టేట్ దందా చేసుకునిక మాత్రం మనకు చేతనవుతుంది. మన రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు మొత్తము రియల్ ఎస్టేట్ మీద, మిగిలిపోయిన భూముల మీద, ఆడిట్ వదిలేసినటువంటి భూముల మీద ఎక్కడెక్కడ ఉన్నాయనేటువంటి ఫోకస్ పెడుతున్నారు తప్ప రైతాంగాన్ని పట్టించుకున్నటువంటి పాపాన పోతలేరు. చూడండి వ్యవహారం ఏముందో. రేవంత్ రెడ్డి సర్కార్ ప్రజలకు మరోసారి షాక్ ఇచ్చింది. IT హబ్గానే కాదు హైదరాబాద్కు మెడికల్ హబ్ అన్న బ్రాండ్ ఇమేజ్ సైతం ఉంది. అలాంటి మెడికల్ హబ్కు ఆక్సిజన్ లాంటి ఫార్మాసిటీకి మోకాలడ్డు పెట్టింది. హైదరాబాదు రంగారెడ్డి పరిధిలోని అతిపెద్ద ఫార్మాసిటీ నిర్మాణానికి మోకాలడ్డం పెట్టింది. కేసీఆర్ సర్కారు 10 ఏళ్ల పాలనలో అంతర్జాతీయ ఫార్మాసిటీ లైఫ్ సక్సెస్ కోసం పావులు కదిపింది. తీరా పెట్టుబడులకు వరదలు పారే క్రమంలో కొత్తగా కొలువైన సర్కారు ప్రభుత్వము దాన్ని అడ్డుకుంది. హైదరాబాద్కు కూతవేటు దూరంలో రంగారెడ్డి జిల్లాలోని యాచారం, కందుకూరు, కడ్తాల్ మండలాల పరిధిలో సుమారు 19,000 ఎకరాల్లో ఫార్మాసిటీ విస్తరించేందుకు గత ప్రభుత్వము శ్రీకారం చుట్టింది. 10 డిలేర్లు అంటే భారత కరెన్సీలో దాదాపు 83,000 కోట్ల విలువైనటువంటి ప్రాజెక్ట్ అది. సో పెట్టుబడులు ఆకర్షణ లక్ష్యంగా సుమారు 6 లక్షల ఉద్యోగాల సృష్టించే లక్ష్యంగా ఫార్మాసిటీ లైఫ్ సైన్సెస్కు శ్రీకారం చుట్టింది. గత ప్రభుత్వంలో 350 కంపెనీలు ప్రభుత్వాన్ని అప్రోచ్ అయ్యాయి. అందులో 150 కంపెనీలకు ఆల్రెడీ భూములను కూడా అప్పగించారు. నిర్మాణాలు పూర్తయ్యే దశలో ఫార్మాసిటీని తరలించి ఆ స్థలంలో, ఆ ప్రాంతంలో శాటిలైట్ మెగా టౌన్షిప్లు కట్టాలని రేవంత్ రెడ్డి సర్కార్ నిర్ణయించింది. దాంతో ఫార్మాసిటీ కంపెనీలు, ఫార్మా కంపెనీలు ఆశలపైన నీళ్లు చల్లినట్టు అయిపోయింది. ఒకసారి ఇదంతా చదివిన తర్వాత మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా క్లియర్గా. రియల్ ఎస్టేట్ దందా కోసమేనా ప్రభుత్వం మారగానే పాలకుల మారటం సర్వసాధారణం. సో గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను సమీక్షించి వాటి స్థానంలో కొత్త నిర్ణయాలు తీసుకోవడము సహజమే. అయితే మెట్రో లైన్ను ఫార్మాసిటీ తరలించాలన్న నిర్ణయం పారిశ్రామిక వర్గాలకు షాక్ గురి చేస్తుంది. అంతర్జాతీయంగా హైదరాబాద్కున్న బ్రాండ్ ఇమేజ్, ఇక్కడి భౌగోళిక పరిస్థితుల కారణంగా ఎన్నో సంస్థలు హైదరాబాద్కు తరలి వస్తున్నాయి. ఇలాంటి తరుణంలో రేవంత్ సర్కార్ నిర్ణయాలతో పెట్టుబడి వెనక్కి తరలడం ఖాయంగా కనిపిస్తుంది. కొత్త ప్రభుత్వం రియల్ ఎస్టేట్ దందాకు తెరదీసినట్లన్న వాదనలు సైతం వినిపిస్తున్నాయి. ఫార్మాసిటీ కోసం గత ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే దాన్ని సమీక్షించి ఆ ప్రాంతంలో 23 కోట్ల మంది నివాస స్థలంగా మార్చేందుకు శాటిలైట్ టౌన్షిప్లను కట్టాలని వాటికి మెట్రో రైలు అనుసంధించాలని రేవంత్ సర్కార్ నిర్ణయించడం వ్యాపారవేత్తలను షాక్ గురి చేస్తుంది. దీని వెనుక కొత్త ప్రభుత్వం రియల్ ఎస్టేట్ కోణం ఉన్నట్టు కనిపిస్తోందని నిపుణులు వాదిస్తున్నారు. ఎన్నికలకు ముందు వరకు జోరుగా సాగినటువంటి హైదరాబాద్ రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఇప్పుడు స్తబ్దత ఏర్పడింది. రియల్ ఎస్టేట్ కార్యకలాపాలు నిర్వహించే సంస్థలు, గ్రూపులు జరగబోయే పరిణామాలు నిశ్చితంగా గమనిస్తున్నారు. సో కొత్త ప్రభుత్వం కొలువవడంతో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారోనన్న ఆసక్తి వ్యాపార వర్గాల్లో నెలకొంది. అయితే ఫార్మాసిటీ మార్పుపై మెడికల్, ఫార్మా దిగ్గజాలు పెదవిరుస్తున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే హైదరాబాద్కు ధీటుగా రాచకొండ ప్రాంతంలో 50,000 ఎకరాల్లో అమరావతి తరహా మరో కొత్త సిటీని పునాదులు వేస్తామని గతంలో రేవంత్ రెడ్డి ప్రకటించారు. దానికి అనుగుణంగానే హైదరాబాద్ రియల్ ఎస్టేట్ రియల్ వ్యాపారాన్ని దెబ్బతీసేలా సిటీ చుట్టూ రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని విస్తరించుకునే విధంగా కొత్త ప్రభుత్వము నిర్ణయాలు తీసుకుంటడం గమనార్హం. దీనిపైన ఫార్మా రంగం ఏమంటుందో చూడాలి. ఎంత దుర్మార్గమైనటువంటి చర్య అంటే మిత్రులారా, దీని మీద నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. దీని మీద మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఎంత దుర్మార్గం అంటే ఇది. రేవంత్ రెడ్డి గారు మరి ఏం ఉద్దేశించాలనుకుంటున్నాడు, రేవంత్ రెడ్డి గారు ఈ తెలంగాణ రాష్ట్రానికి ఏం చెప్పాలనుకుంటున్నాడో నాకు అర్థం కాదు. ఇప్పుడు ఫార్మాసిటీ వల్ల ఏంటి ఉపయోగం, ఇప్పుడు మెగా టౌన్షిప్ వల్ల ఏంటి ఉపయోగం అనేది నేను చెప్తా, క్లియర్గా చెప్తా. ఇది ఫార్మాసిటీకి సంబంధించినటువంటి వ్యవహారం ఏమో ఇక్కడ చెప్పుకుందాము. ఇప్పుడు ఈయన మెగా టౌన్షిప్ అంటున్నాడు కదా, ఈ మెగా టౌన్షిప్కి సంబంధించినటువంటి వ్యవహారం ఏమో ఇక్కడ చెప్పుకుందాం. ఇప్పుడు ఫార్మాసిటీ కడితే అక్కడ మొత్తము 19,000 ఎకరాల్లో దాదాపు ఈ ఫార్మాసిటీని కట్టేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. దానికి సంబంధించినటువంటి భూసేకరణ ప్రక్రియ కూడా పూర్తి అయిపోయింది. ఈ ఫార్మాసిటీ కట్టడం వల్ల ఏం జరుగుతుందంటే దాదాపు 350 కంపెనీలు ఇక్కడ తన కార్యకలాపాలను చేస్తాయి. ఇప్పటికే దానికి సంబంధించినటువంటి 150 కంపెనీలు ఇప్పటికే ఆ కంపెనీలకు ఈ భూములను కూడా సగానికి సగం అప్పుడే కేటాయించడం జరిగింది. 150 కంపెనీలకు సంబంధించినటువంటి ఇది కూడా చేసారు. మొత్తం దీంతో ఇక్కడ దాదాపు 8 లక్షల మందికి ఉపాధి దొరుకుతుంది. 8 లక్షల మందికి ఉపాధి దొరుకుతుంది. ఈ రాష్ట్రానికి ఆర్థికంగా ఊతమిస్తుంది. 350 కంపెనీలు, 8 లక్షల ఉద్యోగాలు, ఇంత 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 ఉన్నటువంటి దీని నుంచి రాష్ట్రానికి చాలా వరకు ఫినాన్షియల్గా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బలపడేటువంటి అవకాశం ఉంటుంది. ఇటు ఉపాధి దొరుకుతుంది, ఇటు కంపెనీలు వస్తాయి, ఇటు ప్రపంచం మొత్తం యావత్తు మన ఫార్మాసిటీ వైపు చూస్తుంటుంది. అలాగే మన రాష్ట్రానికి ఆర్థికమైనటువంటి వనరుగా అద్భుతంగా ఉంటుంది. ఇది గత ప్రభుత్వం చేసినటువంటి ప్లాను.
దీనివల్ల ఇటు రాష్ట్రానికి పేరు వస్తుంది, ఆదాయం వస్తుంది, ఇటు 8 లక్షల మందికి ప్రత్యక్షంగా ఉద్యోగాలు వస్తాయి, పరోక్షంగా ఎన్నో కుటుంబాలు దాని మీద ఆధారపడి బతుకుతాయి. ఇది ఫార్మాసిటీకి ఉన్నటువంటి వ్యవహారం. ఇప్పుడు ఏం చేస్తున్నట్టు రేవంత్ రెడ్డి గారు ఈ 19,000 ఎకరాలు ఏవైతే ఉన్నాయో ఈ 19,000 ఎకరాలు ఆల్రెడీ ప్రభుత్వం సేకరించిన కాబట్టి వీటిని ఫార్మా కంపెనీలకు మేము ఇయ్యము, వీటిని రద్దు చేస్తాము. రద్దు చేసి ఈ ఫార్మాసిటీని సిటీకి దూరంగా, ఇంకా చాలా దూరంగా, దాదాపు 100+ కిలోమీటర్లు అంటే 100 నుంచి 150 కిలోమీటర్ల పరిధి లోపల పెడతాము అంటున్నాడు. అంటే ఏదైనా ఒక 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 కంపెనీ కనుక ఒక ఈ ఫార్మాసిటీ పెడితే సిటీకి నియర్ బై, ఎయిర్పోర్ట్కి near by, outer ring road near by ఉంటే వాటికి విలువ ఉంటుంది, అక్కడ ఉద్యోగాలు చేస్తేందుకు ఉంటుంది, రకరకాల వ్యవహారం ఉంటుంది. ఇది రాష్ట్రానికి ఒక మంచి చేసేటువంటి కార్యక్రమం. ఇవాళ మన రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే ఇక్కడ మెగా టౌన్షిప్ కడతా అంటున్నాడు. ఈ 19,000 ఎకరాల్లో మెగా టౌన్షిప్ ఏర్పాటు చేస్తా అంటున్నాడు. అంటే ఒక నగరాన్ని కడతాము, ఇప్పుడు మనం హైదరాబాద్ లెక్క జనాలు ఉన్నట్టు అక్కడ కడతాము అంటున్నాడు. దానివల్ల ఇక్కడ జనాలు పోయి ఎవరుంటారు? సిటీకి చాలా నియర్ బైగా ఉన్నటువంటి కందుకూరు, యాచారము చాలా దూరం ఏం కాదు, అవుటర్ రింగ్ రోడ్ నుంచి గట్టి కొడితే 30-35 కిలోమీటర్ల పరిధి లోపలనే ఉంటాయి. సో ఎవడైనా పోయి అక్కడ ఎందుకుంటారు జనాలు? వీడికి పోయి ఎందుకుంటారు? దేనికోసం ఉంటారు? నీకు అవుటర్ రింగ్ రోడ్ ప్రాంతంలో అనుకుంటే చుట్టుపక్కల అంటే అక్కడనే హైదరాబాద్లో వచ్చి ఉండడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఎందుకు పోయి ఆడ ఉంటారు? సరే, ఈడ ఉన్నటువంటి జనాలకు ఉపాధి ఏంటి? ఈ పబ్లిక్కి ఉపాధి జాబ్స్ ఎట్లా, ఏం చేస్తారు వాళ్ళు? అక్కడ ఏం కల్పిస్తారు? ఏం కంపెనీలు లేవు, ఏం లేవు, అక్కడ పోయి ఏం చేస్తారు ఆడ? కాబట్టి ఇదంతా ఏంటంటే కేవలం రియల్ ఎస్టేటు. ఈ మెగా టౌన్షిప్ అనేది ఏంటంటే రియల్ ఎస్టేట్ దందా కోసం మాత్రమే అక్కడ ఈ మెగా టౌన్షిప్లు అని చెప్పేసి రకరకాల ప్రయత్నాలు చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇది మన తెలంగాణ ప్రజలు ఆలోచించాలి. ఫార్మాసిటీ కట్టడం వల్ల ఈ తెలంగాణ ఆర్థికంగా అభివృద్ధి చెందుతుంది, మనము ప్రపంచవ్యాప్తంగా మనకు గుర్తింపు వస్తుంది, అలాగే ప్రపంచవ్యాప్తంగా మన మందులను వాడేటువంటి అవకాశం ఉంటుంది. దాంతోపాటు అన్నిటికంటే ముఖ్యంగా మన బిడ్డలకు, మన తెలంగాణ బిడ్డలకు దాదాపు 8 నుంచి 10 లక్షల ఉద్యోగాలు వస్తాయి. మరి ఆ ఉద్యోగాలు అవసరం లేకుండా, ఇవేం అవసరం లేకుండా దీన్ని తీసుకుపోయి ఎక్కడనో పెడితే, ఏదో 100-150 కిలోమీటర్ దూరంలో పెడితే ఈ 350 కంపెనీలు వస్తాయా? అక్కడికి ఇంట్రెస్ట్ చూపిస్తాయా? ఈ 150 కంపెనీలు ఇప్పటికే చేసుకున్నాయి, అక్కడ వాళ్ళు వాళ్ళ కార్యకలాపాలను చేయగలుగుతారా అనేది చూడాల్సినటువంటి అంశం. ఇది పెద్ద వ్యవహారం. ఇది మొత్తము 83,000 కోట్ల ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టు మీద ఇప్పుడు నీళ్లు నీడలు కమ్ముకున్నాయి. ఈ విషయాన్ని ఎవరు మాట్లాడతలేరు, ఏ పత్రికలు మాట్లాడతలేరు, ఎవరు కూడా మాట్లాడతలేరు. ఎందుకు అంటే ఇక్కడ రియల్ ఎస్టేట్ దందా కోసం ప్రయత్నాలు చేస్తున్నాయి. ఈ రియల్ ఎస్టేట్ దందాలో నేను అప్పుడే చెప్పిన గతంలో గతంలో రేవంత్ రెడ్డి గారు ఒక నేషనల్ ఛానల్లో కూర్చొని ఏమన్నారు? రాచకొండ ప్రాంతంలో అమరావతి లాంటి సిటీ 50,000 ఎకరాలు సేకరించి అమరావతి లాంటి సిటీ కడతా అని చెప్పి అన్నాడు. అప్పుడే నేను చెప్పడం జరిగింది, ఇక్కడ ఈ ప్రాంతంలో ఈనాడుకు సంబంధించినటువంటి భూములు ఉన్నాయి, ఏబిఎన్ రాధాకృష్ణకు సంబంధించినటువంటి భూములు ఉన్నాయి, కొంతమంది కులానికి ఏపీకి సంబంధించినటువంటి కొంతమంది కుల వ్యాపారవేత్తలకు సంబంధించినటువంటి భూములు ఉన్నాయి. ఇప్పుడు ఈ మెగా టౌన్షిప్ కడితే వీళ్ళ భూములకు ఇప్పుడు కోటి రూపాయలు ఉంటే అప్పుడు 10 కోట్లు అవుతుంది. సో 10 కోట్లు అవ్వడం వల్ల ఏమవుతుందంటే వీళ్ళకి లాభం చేకూరుస్తుంది, తద్వారా ఈయనకు రకరకాలుగా ఉపయోగపడుతుంది. కానీ ఏ సాధారణ ప్రజలకు ఎవరికి కూడా ఉపయోగపడేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మిత్రులారా, ఈ మెగా టౌన్షిప్ వల్ల అక్కడ జనావాసాలు ఏర్పాటు చేయడం వల్ల ఏం జరుగుతుంది, ఏం ఉపయోగం అవుతుంది, ఏ ప్రజలకు ఉపయోగపడతారు, ఇంకా దాన్ని కవర్ చేసే విధంగా ఇవాళ ఆంధ్రజ్యోతి కథనాలు రాసింది. చెప్తా, అక్కడ పోయిన తర్వాత క్లియర్గా ఇది కూడా మీకు వివరించేటువంటి ప్రయత్నం చేస్తాం మిత్రులారా. ఎందుకంటే ఇది కాస్త మన రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశం కాబట్టి జర మనం నిశ్చితంగా దీన్ని పరిశీలించాలి, దీన్ని అర్థం చేసుకోవాలి. ఈ అర్థం చేసుకోకపోతే ఆగమైపోతాము. మన తెలంగాణ రాష్ట్రము అన్యాయంగా పోయి మళ్ళా ఈ ఆంధ్ర కుల పెత్తందారుల, కులగజ్జి పెత్తందారుల చేతిలో పడిపోతుంది. నేను చెప్పిన కదా గతంలో ఎన్నికలకు ముందు చెప్పిన, తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే తెలంగాణలో రియల్ ఎస్టేట్ పడిపోతుంది, డౌన్ అవుతుంది అని. డౌన్ అవుతుంది. ఆ డౌన్ అయినాక ఈ కమ్మ ఎవరైతే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు మొత్తం పోయి ఆ డౌన్ అయినటువంటి భూములను తక్కువ ధర కొనుగోలు చేస్తారు. తర్వాత ఇప్పుడు మెగా టౌన్షిప్ లాంటివి ఇట్లాంటివి కట్టేసి అప్పల తర్వాత మళ్ళీ మెల్లగా దీన్నే వీళ్ళకు వీళ్ళే మళ్ళీ ఒక ఆర్టిఫిషియల్ రియల్ ఎస్టేట్ భూమిని సృష్టిస్తారు. సృష్టించి దాని తర్వాత వాళ్ళ భూములను మళ్ళీ అత్యధిక రేట్లకు మన తెలంగాణ బిడ్డలకు అమ్ముతారు. రియల్ ఎస్టేట్ పడిపోయిన తర్వాత ఇప్పుడు ఊర్ల మీద పడతారు ఈ బ్యాచ్ మొత్తము. మన రైతుల కాడ 5 లక్షలకు 10 లక్షలకు అగ్గకు సగ్గకు భూములు కొనుక్కుంటారు. రేపు సంవత్సరం 10 సంవత్సరాలు 5 సంవత్సరాల లోపల మళ్ళీ వాటిని వీళ్ళు ఆర్టిఫిషియల్గా ఈ భూమి పెంచుకొని మళ్ళీ ఎక్కువ ధరకు మళ్ళీ మన తెలంగాణ బిడ్డలకి అమ్ముతారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి, ఆవేశపడద్దు. ఏం కాదు, ఈ సర్కారు ఇట్లాంటి కథలే పడితే ఇది ముంగల పడేది ఏం కాదు. తెలంగాణ ప్రజలు తిరగబడతారు 100%. తిరగబడ్డాక వీనికి ఎట్ట బుద్ధి చెప్పాలనో అట్లా బుద్ధి చెప్పేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి.